హాయ్ అందరికీ, welcome to DS gardens. నేను మీ డాక్టర్ సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే <laughs> పిచ్చుకలు చూడండి ఎలా అరుస్తున్నాయో. ఇక్కడ గార్డెను ఎలా సెట్ చేశానో చూపిస్తున్నాను. అలాగే ఫ్రంట్ గార్డెన్ ఎలాగుందో చూపిస్తాను. ఇవి బ్లాక్ టబ్లు ఫ్రంట్ గార్డెన్లో పందిరి కింద ఉండేవి కదా, మొత్తం అన్నీ ఇక్కడ తెచ్చి పెట్టేశాను. ప్రస్తుతానికైతే నేను కాయగూరలు ఏమీ లేవు వీటిల్లో, వంగ చెట్లు తప్ప. ఇప్పుడు టమాటా నారు, వంగనారు, బెండ వేసాను. ఇంకా ఇప్పుడే నిన్న వేసాను. నిన్నంటే ఈరోజు <laughs> షూట్ చేస్తున్నాను కదా, బుధవారం వేసాను అనమాట. ఇది లక్షవారం, సారీ ఇవాళ శుక్రవారం కదా, బుధవారం వేసాను విత్తనాలు. నేను ఈ వీడియో లక్షవారం తీస్తున్నాను, మీకు ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కదా, అందుకని వారాలు చెప్తున్నాను అనమాట. ఓకే, బుధవారం విత్తనాలు వేసాను. మళ్ళీ పెద్ద వర్షం పడిపోయింది. వర్షాలు తగ్గేదాకా మనకి ఏ మొక్కలు సరిగ్గా రావు. చూద్దాం, ట్రై చేశాను. ఇలా సెట్ చేశాను అనమాట. ఆర్చ్లేమో అలా పెట్టాను అక్కడ. వీటిల్లో మళ్ళీ మనం ఎక్కువ కాకపోయినా ఇంట్లోకి సరిపడగా కాయగూరలు పండించుకోవాలని అనుకుంటున్నాను. అక్కడ ఫుల్ నీడ వచ్చేసింది, మామిడి చెట్టు నీడ, పందిర్ల నీడ. ఇక్కడైతే చెట్లు లేవు, ఎండ బాగా తగులుతుంది. నాకు కూడా ఇక్కడ పైప్ ఉంది కాబట్టి వాటర్ పెట్టుకోవటానికి, క్లీన్ చేసుకోవటానికి బాగుంటుంది. ఇంకా ఇది అయిపోయాక అక్కడ గార్డెన్ కూడా ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. పారిజాతం చెట్టు పువ్వులు చూడండి ఎలా రాలేయో. ఇక్కడేమొచ్చి ఈ లైన్ అంతా పెద్ద బుట్టలు పెట్టేశాను, వంగ వేస్తాను అనమాట. టమాటో ఇవేమో ఆర్చ్లు ఇక్కడ పెట్టించాను. ఒకదానికేమొచ్చి దొండపాదు పెట్టాను, రెండేమో ఆగాకర పెట్టాను, ఒక దాంట్లో బీర వేసాను, ఇంకోటి ఏమో వచ్చి క్లౌ బీన్స్. ఇంకా విత్తనాలు మనకి కాయలు బోల్డ్ ఉన్నాయి కదా, క్లౌ బీన్స్ తెచ్చి ఎక్కిద్దాం అనుకుంటున్నాను. దీనికి వెయ్యాలి, ఇంకా విత్తనాలు వేయక తెచ్చి వెయ్యాలి. అవి ఈరంతా కాస్తున్నాయి చక్కగా, మనం జాగ్రత్తగా పెంచుకుంటే. నాది ఇక్కడ ఉండేది పాది పోయింది, అక్కడ వేసాను, బాగా వస్తుంది. కాకపోతే పందిరికి అందట్లేదు అన్నమాట. దీనికైతే మనకు అందుతుంది కదా, చక్కగా కోసుకోవచ్చు. అవి విత్తనాలు అయితే తెచ్చుకోవచ్చు, వెయ్యాలి. ఇంకా ఇది ఇక్కడ సెటప్. దీనికి ఇప్పుడు నేను ఈ టబ్బులు పెట్టకముందు ఎట్లా ఉందో నేను మీకు చూపిస్తాను. చూసిన తర్వాత ఆ గార్డెన్లోకి వెళ్దాం. ఇక్కడ కమలా చెట్లు ఉండే, మీకు గుర్తుందో లేదో, కమలా చెట్లు తీసుకొచ్చి అతన్ని గార్డెన్ నర్సరీ అతన్ని తీసుకొచ్చి చూపిస్తే ఇంకా కాయవండి అవి అన్నారు. అందుకని చెప్పి తీసేసాం. ఏర్లతో అంటే భూమిలో మొదలు ఉండకూడదు అన్నారు లాస్ట్ టైం ఏదో చెట్టు తీసినప్పుడు, అందుకే ఏర్లతో తీసేసి మళ్ళీ గచ్చి చేసేసాం, తీసేసాం అన్నమాట కమలా. ఇంకా అందుకని ఇంత ఓపెన్ ప్లేస్ వచ్చింది. అక్కడ కమలా తీసాం. ఇక్కడేమో ఈ తెల్ల పువ్వుల చెట్లు ఉండేవి, మీకు లాస్ట్ పాత వీడియోలో ఉంటాయి. తెల్ల పువ్వుల చెట్లకి పురుగులు వచ్చేస్తున్నాయి అన్నమాట బాగా. మనకి ప్లేస్ కూడా కావాలని చెప్పి 4 చెట్లు తీస్తే ఈ ప్లేస్ వచ్చింది.
మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ ఆగిపోయింది. 4 చెట్లు తీస్తే ఈ ప్లేస్ వచ్చింది మనకి. ఇప్పుడు మన ఇంట్లోకి సరిపడగా కాయగూరలకి ఇది సరిపోద్ది, ఈ ప్లేస్ సరిపోద్ది, ఈ టబ్బులు కూడా సరిపోతాయి. ఇంకా అక్కడ పెరుగు బకెట్లు అక్కడ వదిలేసాను, వాటిల్లో పచ్చిమిరప వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా గోరింటి చెట్టు కూడా కొమ్మలు కొట్టించాను, ఓ చిన్న కొమ్మ ఉంచుకున్నాను, అది కూడా చెట్టు తీయించేస్తానన్నారు. కానీ పూర్వం చెట్టు మాట అది, మా తండ్రి గారు వేయించారో వేసారో సంథింగ్ గుర్తులేదు, కానీ మా తండ్రి గారు వేయించారు, అందుకని గుర్తుగా అది ఉంచాను అనమాట. లేకపోతే అది కూడా తీసేయమన్నారు, తీసేస్తే ఇంకా మొత్తం ప్లేస్ అంతా బాగుంటుందని అది ఉంచాను. దాని కొమ్మ తీసుకెళ్ళి ఇంకో చోట వేసి బతికాక అది కూడా తీసేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ ప్లేస్లో ఇంక చెట్లు అవి లేకుండా ఉంటే మనకి కాయగూరలు బాగా వస్తాయి. నాకు టెర్రస్ గార్డెన్ అయ్యి ఉంటే చాలా బాగా చేసుకుండేదాన్ని. నాకు గార్డెనింగ్ అంటే ఇష్టమే, కానీ ప్లేసులు నప్పక అన్ని చెట్ల కిందే చేసి చేసి ఓపిక నశిస్తుంది, కానీ ఇంట్రెస్ట్ పోతుంది, కానీ కాయగూరలు రావట్లేదు. నీళ్ళల్లోని చెట్ల కింద అక్కడ ఇక్కడ ఏది కరెక్ట్గా ఎక్కడ సెట్ అవ్వట్లేదు, దానికోసం చిరాకు వస్తుంది. ఇంకా యూట్యూబ్ వీడియోలు అంటారా, యూట్యూబ్ వీడియోల మీద ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఎందుకంటే ఎంత కష్టపడి చేసినా, ఏ వీడియో పెట్టినా, ఎలాంటి కంటెంట్ పెట్టినా 100 లోపే వ్యూస్ వస్తున్నాయి. మరి ఎలా 100 కూడా రాకపోతే ఎంత కష్టపడి చేస్తాం. ఒక వీడియో తీయాలంటే ఒక సినిమా తీసినంత కష్టం. అది వీడియోలు తీసే వాళ్ళకి అర్థమవుతుంది, చూసే వాళ్ళకి నచ్చకపోతే స్కిప్ చేసేస్తారు, కానీ తీయడం చాలా కష్టం. అందుకని చెప్పి ఎవరు చూడకపోతే ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది, చూస్తూ ఉంటే ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకనే నాకు వీడియోస్ మీద ఇంట్రెస్ట్ తగ్గుతుందనే చెప్పొచ్చు. రెగ్యులర్గా వీడియోస్ పెడతానో పెట్టలేనో చెప్పలేను, కానీ అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. వీడియో తీసేవాళ్ళు ఉంటే కొంచెం నాకు ఈజీ అవుతుంది. నేనే తీసుకొని నేనే ఎడిటింగ్ చేసుకొని అన్నీ నేనే చేసుకోవడం అంటే అది కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ సమయంలో ఇంట్లో పని బోల్డ్ పక్కన పెట్టొచ్చి ఈ పని చేస్తాను కాబట్టి నాకు ఇది ఎక్స్ట్రా పనిలాగా ఉంటుంది. అదే మీరు అందరూ బాగా చూసి నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారనుకోండి, హుషారు వస్తుంది. ఇంకా మిగతా గార్డెన్ ఎలా ఉందో చూసేద్దామా, వచ్చేయండి.
చూసారు కదా, టబ్బులు పెట్టకముందు ఎలా ఉంది, నీట్గా చెట్లు తీపించేసి తుడిపించేసి అంతా నీట్గా చేసి ఉంచి తర్వాత టబ్బులు తెచ్చి తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేసాం అన్నమాట. ఈరోజు వీడియోలో లోటస్ కూడా చూపిస్తున్నాను చూడండి. వీటితో పాటు మన గార్డెన్ ఎలా ఉందో చూసి లాస్ట్లో లోటస్ కూడా చూపిస్తున్నాను, చూసేయండి.
చూస్తున్నారా ఎలా ఉందో మన పందిరి కింద? పందిరి అంటే పందిరిలానే ఉంది, పచ్చగా నీడ వచ్చేసింది. కింద అయితే కింద బుట్టల్లో మొక్కలు కాయట్లేదు, అంటే అదే వంకాయ బెండకాయలు ఇలాంటివి రావట్లేదు అన్నమాట అక్కడ. అందుకే అక్కడ పెట్టేశాను. ఇప్పుడు చూపించాను కదా మీకు టబ్బులు, బ్లాక్ టబ్బులు అన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాను. ఈ బకెట్స్ ఉన్నాయి, ఇక్కడ నీట్గా తుడిచేసి 2 లైన్స్ బకెట్స్ పెట్టించేయాలి. పచ్చిమిర్చి వేసాను, చాలా బాగా కాసాయి, పచ్చిమిర్చి బాగా కాస్తున్నాయి. చూద్దాం, వీటిల్లో పచ్చిమిర్చి వేసుకుందాం. క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు అవుతున్నాయి, వర్షాలు తగ్గుతున్నాయి కాబట్టి ఇంకొకటి ఒకటి రెడీ చేసుకుంటున్నాను. ఈ 2 లైన్ పెట్టించాలి, ఇదో పని ఉంది. ఫ్యాషన్ ఫ్రూట్ వేసాం కదా, ఫ్యాషన్ ఫ్రూటు, ఆనబ, బూడిద గుమ్మడికాయలు, క్లవ్ బీన్స్, 4-5 రకాల చిక్కుళ్ళు అన్నీ వేసాం కదా, అన్నీ కలిపి అల్లుకున్నాయి. ఏ కాయ వస్తే ఆ కాయ కోసుకోవడమే. ఫ్యాషన్ ఫ్రూట్ తినేస్తున్నాయి, ఏం తింటున్నాయో తెలియట్లేదు. రోజుకు ఒక 10 పళ్ళు పడుతున్నాయి అన్నమాట. ఈ సంవత్సరం మనకు ఫ్యాషన్ ఫ్రూట్ దొరకదు, తినేస్తున్నాయి. ఇంకా బురద గుమ్మడికాయలు చూడండి ఎంత బాగా పెరిగాయో. రావడం అయితే 15 ఎన్నో వచ్చాయి, వర్షాలకి మురిగిపోయినట్టు అయిపోయాయన్నమాట. ఇంకా పూత వస్తుంది, ఇంకా వస్తాయేమో చూద్దాం. క్లవ్ బీన్స్ అయితే చాలా ఉన్నాయి. ఆనపాదు 4-5 కాయలు కాసింది, ఉందో ఎక్కడ అల్లుకుందో కూడా కనిపించ. మన పసుపు తోట పెరుగు బకెట్స్లో వేసాను కదా పసుపు, మామూలు పసుపు, మామిడల్లం, బ్లాక్ పసుపు, 3 రకాలు ఇలా ఉంది మాట ప్రస్తుతానికి. దీన్ని చిన్న మార్పు జరుగుతుంది ఇక్కడ. దీన్ని నేను ఎలా పెడుతున్నానో నేను మళ్ళీ చూపిస్తాను. ప్రస్తుతానికి ఇలా ఉంది. మ్యాజిక్ వేసినట్టు గట్టి ఎక్కిపోయి మొత్తం అన్నీ చూసారా నీట్గా ఎంత బాగుందో. ఇక్కడ తుడిపించాలి, అంటే క్లోజ్డ్గా అయిపోయింది ప్లేస్ అంతా, అందుకని వీటిని గట్టెక్కించాను. ఇలా కూడా బాగానే ఉంది కదా, మనకి పసుపు ఎప్పటికో వస్తుంది, అప్పటి వరకు ఇక్కడ మనకి ఏ అడ్డు ఉండదు. ఇలా అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో అక్కడ ఆర్చులు చూపించాను కదా, అవి ఇక్కడ ఉండి ఇక్కడ పెట్టించాను. ఇంక ఇక్కడ స్టాండర్డ్గా వదిలేద్దామని. మామిడి చెట్టు పెరుగుతుంది కదా, ఇక్కడ కూడా పనికిరావు, అందుకే అక్కడ ఐడియా వచ్చింది, అక్కడ పెట్టించాను అనమాట. ఇలా బాగుందా? ఇంకా మిగతా వీడియో ఇంకో వీడియో, సారీ మిగతా వీడియో అంటున్నాను, మిగతా పని ఇంకో వీడియోలో చూపిస్తా. అక్కడ చెయ్యాలి, ఇంకా చేశాక చూపిస్తా. చేమిరపకాయలు చూడండి, దంతపు మిర్చి, చేమిర్చి, ఆకాశ మిర్చి, ఏవో రకరకాలు అంటారు కదా అవన్నీ. ఆ మిర్చి చూడండి, 3 చెట్లు ఎంత బాగా కాసాయో.
మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇవి పువ్వులు చిన్నవే అయినా కూడా రెండేసి మూడేసి పూస్తున్నాయి, ఎంత బాగున్నాయో. ఇవి కలవ పువ్వులు, అవి తామరలు కదా, ఇవి కలువలు మాట, వాటర్ లిల్లీస్ అంటారు కదా అవి.
చూడండి ఎంత బాగా పూసాయో. ఇందులో మొగ్గ వస్తుంది కానీ పువ్వు ఇంకా అప్పటికి వచ్చి రాలేదు. ఏయ్ ఇది లైట్ వైలెట్, ఇది ఇంకొంచెం డార్క్ వైలెట్, ఇది పర్పుల్. అది నేను మామూలుగా చెరువులోంచి తెచ్చింది వేసాను కదా, అందులో పుట్టింది, అందులో తీసేసి ఇందులో వేసాను. ఒక పువ్వు వచ్చింది, మళ్ళీ మొగ్గ వస్తుంది. ఎంత బాగున్నాయో నిజంగా. అవి డోర్ ఓపెన్ చేయమని లోపలికి రావడానికని అడుగుతున్నాయి అన్నమాట బాతులు. చూసారు కదా ఎంత బాగున్నాయో. వీటి డిఫరెన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వస్తున్నాయి. ఈ మూడిట్లకి డిఫరెన్స్ చూద్దామంటే మూడు ఒకసారి రాలేదు, ఇప్పుడు వస్తున్నాయి. లైట్ కలరు, కొంచెం డార్క్ కలరు, కొంచెం డార్క్ కలరు, ఇంచుమించు మూడు వైలెటే. ఇంక ఇది ఏ కలర్ అవుతుందో చూడాలి. ఆ చివరిది ఏమొచ్చి నేను పింక్ వేసాను కదా, ఇంకా ఇప్పుడు వస్తుంది ఆకు. లోటస్లు మాత్రం చాలా అంటే చాలా. మైక్రో లోటస్ వేసాను, అది మొగ్గలు బాగా వస్తుంది, అది వచ్చాక చూపిస్తాను. దానికి మళ్ళీ వేరే పింక్ ఒకటి వేసాను కదా, అది కూడా వస్తుంది మొగ్గ. అది ఏ రంగు అవుతుందో అంటే పింక్ అని తెలుస్తుంది, ఎలాంటిది అవుతుందో చూద్దాం, వచ్చాక మళ్ళీ చూపిస్తాను మీకు. అవి చూడండి, నేను ఫిషెస్కి ఫుడ్ వేద్దామని వస్తే ఈ వైపు వచ్చాయి. అవి డోర్ తీయమని, ఇందులో ఫిషెస్ ఉన్నాయి కదా, ఒక లోటస్ కూడా వచ్చింది. అది మరి పీచ్ కలరా లేకపోతే వైలెట్ కలరా పువ్వు వచ్చిందాకా తెలీదు. చేపలు మాత్రం బాగా పెరిగాయి. వచ్చాం కదా, చేపలకు మేత వేసేసి వెళ్ళిపోదాం. ఇక్కడ పెట్టుకుంటాను ఈ డబ్బాలో చేపలకేసి గింజలు. ఇటు వచ్చినడల్లా రోజుకు ఒకసారి వేస్తాను అనమాట. లేదు, ఇది ఈరోజు మన వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని చూపిస్తాను. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.